మనం నివసిస్తున్న ఈ ప్రపంచం చాలా ఆసక్తికరమైన ప్రదేశం. ఈ భూమిపై ప్రతి ప్రదేశానికి దాని ఓన్ స్పెషాలిటీస్ ఉన్నాయి. కొన్ని లక్షణాలు ప్రత్యేకమైనవి మాత్రమే కాకుండా మన మనసుకు చాలా విచిత్రంగా కూడా అనిపించవచ్చు. అలాంటి నలభై ఐదు విచిత్రమైన ప్రదేశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. Under water park. ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన ప్రదేశాల్లో ఒకటి ట్రాగోస్లోని గ్రీన్ లేక్లో ఉంది. ఇది కేవలం ఒక జిమ్కు మాత్రమే కాదు, వసంతకాలంలో నీటి అడుగున వెళ్లే నిజమైన పార్క్. స్కూబా డైవర్స్ ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు. ఆస్ట్రియాలోని అత్యంత అందమైన సరస్సుల్లో అరుదైన సహజ దృగ్విషయం కారణంగా ఇది ఐరోపాలో డైవ్ చేయడానికి అత్యంత ఆకర్షితమైన జలాల్లో ఒకటి. నిజంగా విచిత్రం కదా నీటి అడుగున పార్క్ ఉండడం. కాలిఫోర్నియాలో డెత్ వ్యాలీ తరతరాలుగా ప్రజలను కలవరపరిచే సైలింగ్ స్టోన్స్ యొక్క దృగ్విషయం కారణంగా ప్రపంచంలోని విచిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. నైన్టీన్ ఫిఫ్టీన్లో ప్రజలు ఇక్కడ ఒక ట్రేస్ని కనుగొన్నారు. ఒక నిర్దిష్ట రాయి పొడి భూమిలో దాని స్థావరం నుండి కదిలింది. ఈ సైలింగ్ రాయి ఒక ప్లేస్ నుండి మరొక ప్లేస్కి దానంతట అదే కదిలింది. అయినప్పటికీ స్థానికులు ఈ రహస్యం గురించి మరింత తెలుసుకోవడానికి మరింత అధ్యయనం స్టార్ట్ చేశారు. అప్పటి నుండి చాలా రాళ్ళు వాటంతట అవే కదిలాయి. రాళ్ల చుట్టూ మంచు ఏర్పడడం వల్ల ఇలా జరుగుతుందని స్థానికులు నమ్ముతున్నారు. అయినా మంచు పడితే స్టోన్ ఎలా మూవ్ అవుతాయి? విచిత్రం కాకపోతే కదా. The seven giants. రష్యాలోని సెవెన్ స్ట్రాంగ్ మెన్ లేదా the little mountain of the gods అని పిలిచి స్థానికంగా పిలువబడే ఈ రాతి స్తంభాలు అనేక సంవత్సరాలుగా మంచుతో కప్పబడి మంచుతో సృష్టించబడ్డాయి. ఇది సైన్స్ ద్వారా ఇంకా సాల్వ్ కాని ఒక మిస్టరీ. మీరు ఇక్కడ ఏడు రాతి నిర్మాణాలు చూడొచ్చు. వాటి ఎత్తు thirty to forty two meters వరకు ఉంటుంది. డెనాకిల్ డిప్రెషన్ యాసిడ్ పూల్స్. ఇథియోపియాలోని డెనాకిల్ డిప్రెషన్ పొగలతో కక్కుతున్న వేడి నీటి బుగ్గలలో శాస్త్రవేత్తలు మొదటిసారిగా సజీవ సూక్ష్మజీవులను కనుగొన్నారు. ఈ ప్రదేశాన్ని గేట్వే టు హెల్ అని పిలుస్తారు. ఇది భూమిపై అత్యంత గ్రహాంతర ప్రదేశాల్లో ఒకటి. ఇక్కడ ఉండే నీటి బుడగలు లైట్గా పైకి లేస్తాయి. అయితే దీనిలో విషపూరితమైన క్లోరిన్ అండ్ సల్ఫర్ గాలులుంటాయి. అయినప్పటికీ ఇది చాలా విచిత్రమైన ప్రదేశం. రోరైమా పర్వతం. ఈ పర్వతం అసాధారణమైన మొక్కలు అలాగే జంతువులతో కూడిన అత్యంత రహస్యమైన వాటిలో ఒకటిగా చెప్పబడింది. విచిత్రమైన ప్రదేశాలు ఒకటి. పకరైమాలో ఇది ఎత్తైన పర్వతం. ఇంకా వెనిజులాలో ఎత్తైన ప్రదేశం కూడా. పర్వతం యొక్క ఎత్తైన ప్రదేశానికి లాబెరింటోస్ డెల్ నోర్టే అనే పేరు పెట్టారు. ఉలురు యొక్క ఏకశిల ప్రపంచంలోని అతిపెద్ద రాయి. ఇది ఒకే శిల ఏకైక భారీ రాయి ఒక పర్వతంలా ఉంటుంది. Three hundred and forty eight meters ఎత్తు, ఫైవ్ పాయింట్ ఎయిట్ మైళ్ళ చుట్టుకొలతతో ఇది ప్రపంచంలోని అతిపెద్ద శిల మరియు భూమిపై అత్యంత విచిత్రమైన ప్రదేశాలు ఒకటి. దీని చుట్టూ ఉన్న శిలలు క్షీణించిన ఇది మాత్రం ఏకశిలగా రాతి నిర్మాణంగా నిలిచింది. స్పూకీ ఫారెస్ట్. క్రూకెడ్ ఫారెస్ట్ అనేది ఉత్తర పశ్చిమ పోలాండ్లోని వెస్ట్ పొమరేనియాలో గ్రిఫినో పట్టణానికి సమీపంలో ఉన్న నౌ జార్నవో విలేజ్లో ఉన్న విచిత్రమైన ఆకారపు పైన్ చెట్ల తోట.
ఇది పోలాండ్ యొక్క రక్షిత సహజ స్మారక చిహ్నం. నాలుగు వందల పైన్లతో కూడిన ఈ గ్రోవ్ను నైన్టీన్ థర్టీలో నాటారు. ప్రతి పైన్ చెట్టు భూమి మట్టానికి కొంచెం పైన ఉత్తరం వైపుకు వంగి ఉంటుంది. తర్వాత వన్ టు త్రీ మీటర్స్ పక్కకు నిటారుగా వంగి ఉంటుంది. వంగిన పైన్లు చుట్టుపక్కల ఉన్న పైన్ ట్రీస్తో చుట్టుకుని ఉంటాయి. అసలు చెట్లు ఇలా ఎందుకు వన్ సైడ్ విచిత్రంగా వంగి పెరుగుతున్నాయో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఇది చాలా వింతైన ప్రదేశం. The Christ of the Abyss. ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ మీటర్ల ఎత్తైన యేసుక్రీస్తు కాంస్య విగ్రహం ఉంది. మీరు విన్నది నిజంగా నిజం. ఇది నీటి అడుగునుంది. లోతైన సముద్ర డైవర్స్కి ఇష్టమైన ప్రదేశం ఇది. అలాగే ప్రపంచవ్యాప్తంగా నీటి అడుగున ఉన్న వింత ప్రదేశాల్లో ఖచ్చితంగా ఒకటి. ఇది గైడో గల్లెటీచే నీటిలో మునిగిన యేసుక్రీస్తు యొక్క కాంస్య విగ్రహం మరియు థ్రిల్ కోరుకునే వారికి ఇటలీలోని ఉత్తమ పర్యాటక ప్రదేశాలు ఒకటి. దీని యొక్క అసలైన ప్రతిని మధ్యధరా సముద్రంలో కామోగ్లీ అండ్ పోర్టోఫినో మధ్య శాన్ ఫ్రూటోస్కోలో ఉంది. రిచార్ట్ నిర్మాణం లేదా గుల్బ్ ఎర్ రిచార్ట్ సహారాలోని అద్రార్ పీఠభూమిపై ఒక ప్రముఖ వృత్తాకార భౌగోళిక లక్షణం. ఇది మౌరిటానియాలోని ఎడ్రార్ ప్రాంతంలో ఔడనే సమీపంలో ఉంది. స్థానిక మాండలికంలో రిసార్ట్ అంటే ఈకలని అర్థం. ఇది స్థానిక బావుల నుండి నీటిని తీసుకోవడానికి యూజ్ చేసే లెదర్ పర్స్ యొక్క వృత్తాకార ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది క్షీణించిన భౌగోళిక గోపురం. నలభై కిలోమీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. సో ఇదొక విచిత్రమైన ప్రదేశం. పైనుండి చూస్తే ఒక భారీ శిలాజంలా కనిపిస్తుంది. Directors Brook, the nature's own ring. Directors Brook వంతెన మరొక వింత విచిత్రమైన ప్రదేశం క్రిందకు వస్తుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిన దాని ప్రత్యేకమైన నిర్మాణ ఖచ్చితత్వానికి ప్రసిద్ధి చెందింది. వంతెన అలాగే దాని ప్రతిబింబం మీరు ఎక్కడ చూసినా పూర్తి మరియు పరిపూర్ణమైన రాతి వృత్తంలాగా కలిసిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విచిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. అందుకే ఈ వంతెనను డెవిల్స్ బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు. వంతెన తయారీదారులు దాని ప్రయోజనం కంటే దాని సౌందర్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. రాక్టోస్ బ్రూకే యొక్క రెండు చివర్లలో సన్నని రాక్ స్పియర్లను ఏర్పాటు చేశారు. ఇది నేచురల్ బసాల్ట్ స్తంభాల్లాగా కనిపిస్తాయి. Salar de Uyuni white salt bed ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన ప్రదేశాల్లో ఒకటి ఇది. పొటోసి అండ్ ఒరురో విభాగాలలో ఉంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఉప్పు పాన్. వాటర్ ఒక పలుచని లేయర్ లాగా కనిపిస్తుంది. చూడడానికి అలా కనిపిస్తుంది కానీ ఇదైతే నిజం కాదు. ఈ స్థలాన్ని లేదా ఈ దృశ్యాన్ని సెంట్రల్ ఇంకాహువాసి ద్వీపం నుండి మనం క్లియర్గా చూడొచ్చు. సాలార్ డి ఉయిని అనేది చరిత్రపూర్వ సరస్సు యొక్క అవశేషాలు. ఇవి ఎండిపోయిన ప్రకాశవంతమైన తెలుపు ఉప్పురాతి నిర్మాణాలు. ఈ ప్రదేశంలో అందమైన పింక్ ఫ్లెమింగో పెద్ద గ్రూప్స్గా ఉంటాయి. అవి నీటిలో మేస్తూ ఉంటాయి. ఈ ప్రదేశాన్ని మనం జూలై టు అక్టోబర్ మంత్స్లో చూడొచ్చు. ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే దీని అందం తెలియదు, బట్ ఖచ్చితంగా ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన ప్రదేశాల్లో ఇది ఒకటి.
Slow point wind place. ఈ స్లో పాయింట్ అనేది దక్షిణ ద్వీపం ప్రపంచంలోని వింత ప్రదేశాల్లో ఒకటి. తీవ్రమైన అంటార్కిటిక్ గాలులు ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఉండే చెట్లు అనేక అంటార్కిటిక్ గాలులకు మెలితిరుగుతూ గాలికి ఎగిసిపడుతూ ఒక అడవిలా ఉంటుంది. చుట్టుపక్కల ఇల్లు లేకపోయినా గొర్రెల పెంపకానికి ఈ స్థలాన్ని ఉపయోగిస్తున్నారు. భూమధ్య రేఖ అంటే five thousand one forty kilometres and దక్షిణ ధ్రువం దూరం చూపే డబుల్ ఏ సైన్ పోస్ట్ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ గాలులు చాలా ఎక్కువ కఠినంగా వీస్తాయి. ఇలాంటి ప్రదేశం మరెక్కడా లేదు. మచ్చల సరస్సు కులిక్. ఈ మచ్చల సరస్సు కులిక్ అనేది ప్రపంచంలోనే అత్యంత ఖనిజాలతో కూడిన సరస్సు. ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన ప్రదేశాలకు చేరుకునే మరొక విచిత్రమైన ప్రదేశం. ఈ lake three hundred and sixty five ప్రత్యేక కొలనులతో విచిత్రమైన మొజాయిక్ లాంటి నమూనాలతో ఏర్పాటు చేయబడింది. ఈ మచ్చలు ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన మరియు అధిక సాంద్రత కలిగిన రసాయన పదార్థాలను కలిగి ఉంటాయి. అలాగే వివిధ వ్యాధులను నయం చేస్తాయి. ఖచ్చితంగా ప్రపంచంలోని మంచి వింత ప్రదేశాల్లో ఇది ఒకటి. Dead Valley, the beautiful dead forest. Dead Valley అనే పేరుకు డెడ్ మార్ష్ అని కూడా అర్థం. అలాగే ఈ ప్రదేశాన్ని డూయివ్లీ అని కూడా పిలుస్తారు. ఇది మెయిన్ ఎండిన ఒయాసిస్ అయిన తెల్లటి బంకమట్టి పాన్లో సన్లైట్కి నల్లబడిన డెడ్ ఫారెస్ట్. నీటి కొరత వల్ల చెట్లు వేర్లు బయటకు పొడుచుకుని ఉంటాయి. ఈ ప్రదేశం చుట్టూ నారింజ రంగు పెద్ద ఇసుక దిబ్బలు ఉన్నాయి. ఇవి విభిన్న నేపథ్యాన్ని ఏర్పరుస్తాయి. ఈ ప్రదేశం ప్రపంచంలోనే ఎత్తైన ఇసుక తిన్నెలతో చుట్టుముట్టబడిందని కూడా చెబుతారు. న్యాంగ్ ఓహక్. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధ ప్రదేశాల్లో ఒకటి కానప్పటికీ మయన్మార్లో మాయా దేశాలలో ఒకటి. ఇక్కడ ఇన్లే లేక్ పక్కన చరిత్రలో ఆకట్టుకునే శ్రేణి ఒకటి ఉంది. ఈ ప్రదేశాన్ని చూడగానే ఎవరికైనా అద్భుతం అని అనిపిస్తుంది. ఈ ప్రదేశాన్ని చేరుకోవడం కొంచెం కష్టం. ఒక గంట పాటు పడవలో ప్రయాణం చేశాక ఇండిన్ అనే ఒక సైలెంట్ విలేజ్కి చేరుకుంటారు. ఇక్కడ క్రొత్త పాత దేవాలయాలు ఉంటాయి. తేలియాడే మార్కెట్ ఉంటుంది. ఇది ఒక జంగిల్ విలేజ్. ముందుగా చెప్పుకున్నట్టుగానే థౌజండ్ పైగా శిథిలావస్థలో ఉన్న దేవాలయాలతో కూడిన అడవి గ్రామం. ఇలాంటిది మరెక్కడా ఉండదు. చెప్పాలంటే చాలా చాలా అందంగా వింతగా ఉండే ప్రదేశం ఇది. ఇగ్వాజు జలపాతం లేదా ఇగువాసు జలపాతం పోర్చుగీస్ బోర్డర్లో ఉన్న ఇగ్వాజు నదీ జలపాతాలు. Argentina province of Misiones and Brazilian state Parana ప్రపంచంలోని అతిపెద్ద జలపాతాల్ని కలిగి ఉన్నాయి. జలపాతం నదిని ఎగువ లేక దిగువ ఇగ్వాజుగా విభజిస్తుంది. పురాణాల ప్రకారం ఒక దేవత నైపి అనే అందమైన స్త్రీని వివాహం చేసుకోవడానికి ప్రణాళిక వేసింది. ఆమె తన ప్రేమికుడితో కలిసి టోకోబాతో పడవలో పారిపోయింది. ఆవేశంతో దేవత నదిని ముక్కలు చేసి జలపాతాలను సృష్టించిందని, ప్రేమికుల్ని నాశనం చేసిందని అంటారు. ఏదేమైనా ఇది చాలా అందమైన వింతైన జలపాతం. డోర్వే.
హనోయి ట్రైన్ స్ట్రీట్ అనేది హనోయిలోని ఒక ఇరుకైన ట్రైన్ బైపాస్. ఇది ట్రాక్లకు ఇరువైపులు ఉన్న భవనాలకు దగ్గరగా ప్రతిరోజు రెండుసార్లు రైలు ప్రయాణాన్ని సూచిస్తుంది. ఈ ట్రాక్ నైన్టీన్ నాట్ టూలో ఫ్రెంచ్ వారు నిర్మించారు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి నుండి ఇప్పటికీ క్రియాశీల రైలు మార్గంగా ఉంది. చాలామంది విజిటర్స్ ఈ ప్రదేశాన్ని చూడడానికి వస్తారు. ఫింగల్స్ కేవ్. ఫింగల్స్ కేవ్ అనేది స్కాట్లాండ్లోని ఇన్నర్ హైబ్రిడ్స్లోని జనావాసాలు లేని స్టాఫా ద్వీపంలోని సముద్ర గుహ. ఇది సహజ ధ్వనికి ప్రసిద్ధి చెందింది. ఫింగల్స్ కేవ్ పూర్తిగా జాయిన్ చేయబడిన బసాల్ట్ స్తంభాల నుండి పాలియోసిన్ లావా ప్రవాహంలో ఏర్పడింది. ఈ ప్రదేశాల్లో ఘనీభవించిన లావా ఎగువ మరియు దిగువ ఉపరితలాలపై శీతలీకరణ సంకోచం వల్ల పగుళ్లకు దారితీసింది. ఇది బ్లాక్ టెట్రాగోనల్ నమూనాలో స్టార్ట్ అవుతుంది. క్రమంగా లావా వల్ల పగుళ్ళు ఎక్కువయ్యే కొద్దీ ఇప్పుడు మనం చూస్తున్న విధంగా మారుతుంది. అందుకే ప్లేస్ చాలా వింతైనది. బ్లాక్ బీచ్ ఇది సముద్ర భూమి పగడపు మరియు పెంకులతో రూపొందించబడిన సాధారణ బీచ్ శాండ్లా కాకుండా నల్ల ఇసుక నేల లావాతో రూపొందించబడింది. బ్లాక్ బీచ్ శాండ్లో మందపాటి థిక్ లేయర్గా కప్పబడి ఉంటుంది. కానీ నీటి అంచు వద్ద ఇసుక సడన్గా అదృశ్యమై గట్టి లావాగా మారుతుంది. నీటిలోకి శాండ్ ప్రవేశం లేకపోవడం వల్ల సాధారణంగా స్నానం చేసేవారికి ఇది అంత మంచి బీచ్ అయితే కాదు. మౌఖిక హవాయి చరిత్ర ప్రకారం ఇది విస్ఫోటనం యొక్క చివరి ప్రదేశం. సెవెంటీన్ హండ్రెడ్లో సుమారు ఒక వారం వ్యవధిలో ఏర్పడిందని చెప్పబడింది. మార్బుల్ కావెన్స్ ఈ గుహలు పటగోనియాలోని మరెక్కడ కనిపించని ఒక ప్రత్యేకమైన సహజ అద్భుతం. సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ సంవత్సరాలకు పైగా జనరల్ కారేరా లేక్ అంచున ఉన్న ఈ భారీ పాలరాతి నిక్షేపాలు నీటి వల్ల అరిగిపోయాయి. గుహలు సొరంగాలు మరియు స్వచ్ఛమైన పాలరాయి యొక్క భారీ స్తంభాలను సృష్టించాయి. చిన్న పగుళ్లలో నీరు చొచ్చుకుపోవడంతో నీటి ఉపరితలం వద్ద ఉన్న మార్బుల్స్ వేగంగా కరిగిపోతున్నాయి. దీనివల్ల నీటి మట్టానికి కొంచెం పైనున్న పాలరాయి అలాగే ఫేమస్ కెథడ్రల్తో సహా కొన్ని ద్వీపాలు ఏర్పడ్డాయి. సో చూడడానికి చాలా అందంగా వింతగా ఉంటుంది ఈ ప్లేస్. కొకోహే బీచ్. ఈ బీచ్లో విస్తీర్ణంలో ఉన్న ఒటాగో తీర ప్రాంతంలో అసాధారణంగా భారీ బండరాలున్నాయి. శాస్త్రవేత్తలు దీనిని సహజ దృగ్విషయంగా ఊహించి వీటి గురించి వివరించలేదు. ఇవి చాలా పెద్దగా ఉండి చెల్లాచెదురుగా ఉంటాయి. బీచ్ అప్పుడప్పుడు కోతకు గురవుతున్నప్పటికీ ఇవి వాటి నిర్మాణాల్లో అలాగే ఉన్నాయి అండ్ భూమిలో స్థిరంగా ఉన్నాయి, ఎటు కదలకుండా కరగకుండా ఉన్నాయి. రూబీ ఫాల్స్ అనేది యునైటెడ్ స్టేట్స్లోని టెన్నెస్సీలోని చట్టానుగా సమీపంలో లుకౌట్ మౌంటైన్లో ఉంది. నూట నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉన్న భూగర్భ జలపాతాల శ్రేణి. సుమారు three hundred to three sixty million సంవత్సరాల క్రితం తూర్పు టెన్నెస్సీ ప్రాంతం నిస్సారమైన సముద్రంతో కప్పబడి ఉండేది. దీని అవక్షేపాలు చివరికి సున్నపురాయి శిలగా ఏర్పడి సుమారు రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం పైకి లేచి లుకేట్ పర్వతం అలాగే సమీపంలోని గట్లు ఏర్పడ్డాయి. సున్నపురాయిలోని పగుళ్ల ద్వారా ప్రవహించే ఆమ్లం భూగర్భ జలం సాపేక్షంగా కరిగే శిలలను నెమ్మదిగా కరిగించి ఇరుకైన పగుళ్లు విస్తరించాయి. రసాయన వాతావరణం అని పిలువబడే ఈ ప్రక్రియ లుకౌట్ పర్వతం లోపల వివిధ గుహలు ఏర్పడడానికి రీజన్ అయింది. రూబీ ఫాల్స్ గుహ యొక్క ప్రధాన మార్గం చివర పెద్ద నిలువ ఫాస్ట్లో జలపాతాలు ఉన్నాయి. వన్ థౌజండ్ వన్ ట్వంటీ అడుగుల భూగర్భంలో ఉన్న ఈ ప్రవాహాల వర్షపు నీరు మరియు సహజ నీటి బుగ్గల ద్వారా అందించబడుతుంది.
మెండెన్ హాల్ మంచు గుహలు. ఇవి అలస్కా రాజధాని జునాయి డౌన్ టౌన్ నుండి ట్వంటీ వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న హిమనీనదం. ఇది ఫోర్ థౌజండ్ చదరపు కిలోమీటర్ల జునో గ్లేసియర్ యొక్క శాఖలలో ఒకటి. ఈ మంచు నీలం రంగులో భారీ పర్వతాలతో చుట్టుముట్టబడి ఉంది. మంచు గుహలలో మంచు స్ఫటికాలు నీలి రంగులో ఉంటాయి. ఇది శాస్త్రవేత్తల సంవత్సరాల తరబడి ఆశ్చర్యానికి గురిచేస్తుంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల ఈ మంచు గుహలు చాలా ప్రభావితం అవుతున్నాయి. ఇక్కడ మంచు కరిగిపోతుంది. ప్రకృతి శాస్త్రవేత్త అయిన జాన్ ముయో దీనికి ఆకే గ్లేషియర్ అని పేరు పెట్టాడు. అల్ నజ్లా రాక్ ఫార్మేషన్. ఇది సౌదీ అరేబియాలోని తైమా ఒయాసిస్కు దక్షిణంగా ఫిఫ్టీ కిలోమీటర్ల భూభాగం. ఇది ఒక పెద్ద ఇసుక రాయి. రాయి మధ్యలో రెండు భాగాలుగా విభజించబడింది. రెండు భాగాలు కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. రాయి యొక్క మొత్తం ఆకృతి అనేది గాలి కోత, అలాగే రాయి యొక్క దిగువ భాగంలో తేమతో కూడిన పరిస్థితుల వల్ల రసాయన వాతావరణం కారణంగా ఏర్పడింది. ఈ శిల దాదాపు సిక్స్ మీటర్స్ ఎత్తు, నైన్ మీటర్స్ వెడల్పుతో ఉంటుంది. వీటిపై చాలా రాతలు ఉన్నాయి. మౌంట్ కెలిముటు. కెలిముటు అనేది ఇండోనేషియాలోని సెంట్రల్ ఫ్లోర్స్ ద్వీపంలోని మోని అనే చిన్న పట్టణానికి దగ్గరగా ఉన్న అగ్నిపర్వతం. ఇది ఇండోనేషియాలోని ఎండేకి తూర్పున ఫిఫ్టీ కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ అగ్నిపర్వతం విస్ఫోటనం ఫలితంగా ఈ అద్భుత మూడు వేర్వేరు సరస్సులకు నిలయంగా ఫామ్ అయింది. ఇక్కడ ఉన్న ఓల్డేజ్ లేక్ సాధారణంగా బ్లూ కలర్లో ఉంటుంది. అలాగే మూడు సరస్సుల్లో ఇది పశ్చిమాన ఉంటుంది. ఇతర రెండు సరస్సులు కూడా ఒక బిలంతో వేరు చేయబడ్డాయి. ఇవి గ్రీన్ రెడ్ కలర్లో ఉంటాయి. లేక్ కలర్స్ కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. అందుకే ఇది విచిత్రమైన అలాగే వింతైన ప్రదేశం. Next one Great Blue Hole. Great Blue Hole అనేది బెలీజ్ తీరంలో ఉన్న ఒక పెద్ద సముద్రపు సింక్ హోల్. ఇది ప్రధాన భూభాగం మరియు బెలీజ్ సిటీ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న లైట్ హౌస్ రీఫ్ మధ్యలో ఉంది. ఈ హోల్ ఒక వృత్తాకారంలో మూడు వందల పద్దెనిమిది మీటర్లు అలాగే వన్ ట్వంటీ ఫోర్ మీటర్ లోతులో ఉంటుంది. ఈ గ్రేట్ బ్లూ హోల్లో కనుగొనబడిన స్టాలక్లైట్ల విశ్లేషణ sixty thousand to fifteen thousand సంవత్సరాల క్రితం ఏర్పడిందని చూపిస్తుంది. సముద్రం మళ్లీ పెరగడం ప్రారంభించడంతో గుహలలో వరదలనేవి వచ్చాయి. Dead Sea. మనం చెప్పుకోబోయే ఈ సముద్రంలోకి వెళితే చాలు తేలుతూ ఉంటారు. ఈత కొట్టాల్సిన అవసరమే లేదు. జోర్దాన్ ఇస్రాయేల్ మధ్య ఉన్న ఈ ప్రదేశాన్ని డెడ్ సీ అని అంటారు. పొరపాటున ఈ సముద్రంలో పడినా కూడా మునగరు, హ్యాపీగా తేలుతారు. వాస్తవానికి సముద్రపు నీరు సాధారణంగా ఉప్పగా ఉంటుంది. కానీ ఈ డెడ్ సీ వాటర్ మిగతా సముద్రాల కంటే చాలా ఎక్కువ ఉప్పగా ఉంటుంది. అందువల్ల ఎలాంటి జీవి కూడా ఇందులో జీవించదు. ఈ సముద్రంలో ఎలాంటి చేపలు కూడా జీవించలేవు. శాస్త్రవేత్తల ప్రకారం డెడ్ సీ వాటర్లో bromide, zinc, sulphate, potash, magnesium, calcium వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్లే ఈ సముద్రపు నీరు ఇంత ఉప్పగా మారుతుంది. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఉప్పుగా ఉండడానికి తేలడానికి సంబంధం ఏమిటని. దీనికి గల కారణం చాలా భిన్నమైనది, ఆసక్తికరమైనది. డెడ్ సీ నిజానికి థర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ అడుగుల దిగునుంది. దీని కారణంగా దాని సాంద్రత చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ఇది ఒక వింతైన ప్రదేశం. లేక్ రెబ్బా పింక్ వాటర్. గులాబీ పింక్ కలర్ వాటర్ని లేదా లేక్ని ఎప్పుడైనా చూసారా? రెబ్బా లేక్ని లాక్ రోజ్ అని కూడా పిలుస్తారు. అంటే గులాబీ సరస్సు అని అర్థం.
ఇది సెనెగల్లోని క్యాప్టివేట్ ద్వీపకల్పానికి ఉత్తరాన ఉంటుంది. వాయువ్య ఆఫ్రికాలోని రాజధాని డకార్కు ఈశాన్యంగా థర్టీ టూ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది డునాలియలా సాలినా ఆల్గే వల్ల ఏర్పడే పింక్ కలర్ వల్ల ఈ నీటికి ఆ పేరు వచ్చింది. కొన్ని ప్రాంతాల్లో ఫార్టీ పర్సెంట్ వరకు అధిక ఉప్పును ఇది ప్రసిద్ధి చెందింది. దీని colour Jan to March start వరకు థిక్ కలర్లో ఉంటుంది. సెప్టెంబర్ నుండి దాని కలర్ కోల్పోతుంది. అందుకే ఇది విచిత్రమైన ప్రదేశం. ఇది వేవ్. వేవ్ అనేది ఉటాతో అరిజోనా వాటాల ఉత్తర సరిహద్దు సమీపంలో ఉన్న ఇసుకరాయి రాతి నిర్మాణం. ఈ నిర్మాణం కొలరాడో పీఠభూమిలోని పరియా క్యానన్ వెల్మిలియన్ క్లిఫ్స్ వైల్డర్నెస్లో కోయట్ బూటెస్ వాలుపై ఉంది. జురాసిక్ నాటి నవాజో శాండ్ స్టోన్స్గా క్షీణించి యు ఆకారపు తొట్టెలను తరంగాలుగా ఖండనలు కలిగి ఉంటాయి. వీటి ప్రారంభంలో నీరు ప్రవహించడం వల్ల నవాజో ఇసుకరాయిలోని కీళ్ల వెంట ఈ తొట్టెలు క్షీణించబడ్డాయని అంటారు. అవి ఏర్పడ్డాక వాటిలో వర్షపు నీరు వెళ్లే డ్రైనేజ్ లాగా ఫామ్ అయ్యి ఇలా తయారయ్యాయి. గాలి వల్ల కూడా ఈ రాయి వేవ్ లాగా ఫామ్ అయ్యాయి. మొత్తం మీద ఈ ప్రదేశం వింతగా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. Pink sand beach. కొన్ని ఖనిజాలు పాచి ఉండటం వల్ల ఈ బీచ్లోని శాండ్ పింక్ కలర్లో ఉంటుంది. ఇటీవల శాస్త్రీయ పరిశోధన ప్రకారం ఈ పింక్ కలర్ పోరామినిఫెరా నుండి వచ్చింది. ఇది వాస్తవానికి రెడ్ అండ్ పింక్ షెల్స్ కలిగి ఉన్న సూక్ష్మజీవి. ఈ ఇసుక పగడపు గుండ్లు అలాగే కాల్షియం కార్బోనేట్ మిశ్రమం. ప్రపంచంలో కొన్ని మాత్రమే పింక్ కలర్ శాండ్ బీచెస్ ఉన్నాయి. యోనాగుని స్మారక చిహ్నం. జపాన్లోని నీటి అడుగున ఉన్న స్మారక చిహ్నం ఐదు వేల సంవత్సరాల నాటిదని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అయితే ఇది ఒక పిరమిడ్లా ఉంటుంది. అంటే ఇది ఈజిప్ట్లోని పిరమిడ్ కంటే పాతది. అయితే ఇది సహజమైందా మానవ నిర్మితమా అనే ఒక డౌట్ ఉండేది. యాక్చువల్గా ఇది మానవ నిర్మితమే. అయితే కొంతమంది దీన్ని ఏలియన్ మేడ్ అని నమ్ముతారు. ఏదేమైనా నీటి క్రింద పిరమిడ్ అనేది అద్భుతమని చెప్పాలి. దీనిని కొంతమంది డైవర్స్ కనుగొన్నారు. డైవర్స్కి ఇది ఒక మంచి అడ్వెంచరల్ స్పాట్. హుషాన్ హిల్. హుషాన్ పర్వతం గురించిన విచిత్రం ఏమిటంటే కొండపై చిన్న ప్లాంక్పై నడవడం. క్రిందకు చూస్తే మన గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది. చైనాలోని ఐదు గొప్ప పర్వతాల్లో హుషాన్ పర్వతం ఒకటి. ఇది కొన్ని అందమైన గ్రామాలకు ప్రజలకు నిలయం. ఇవన్నీ చూడాలంటే ఒక గొలుసు పట్టుకుని ప్లాంక్పై డేర్ చేస్తూ మనం వెళ్ళాలి. ఇది నిటారుగా ఉన్నప్పటికీ ప్రయాణం చాలా ఉల్లాసంగా ఉంటుంది. మెట్లు పర్వతం యొక్క వాలుపై పెరిగిన గడ్డి, ఇల్లు అలాగే గ్రామాలతో నిండి ఉంటాయి. అసలు వీటిని ఎందుకు నిర్మించారంటే వివిధ సన్యాసులు, యాత్రికులు పవిత్ర పుణ్యక్షేత్రాలకి సులభంగా చేరుకోవడానికి మెట్లు మరియు పలకల మార్గాన్ని చెక్కారు. నెల్సన్ లేక్ నేషనల్ పార్క్. ఇది విస్మయం కలిగించే దక్షిణ ఆల్ప్స్ స్టార్టింగ్లో ఉంది. ఒక లక్ష రెండు వేల హెక్టార్ల విస్తీర్ణంలో ఉన్న ఈ జాతీయ ఉద్యానవనానికి రోటోరోవా అలాగే రోటయ్యే చిలోని అనే అందమైన ఆల్ప్స్ సరస్సులు ఉన్నాయి. రెండు కూడా నిటారుగా ఉన్న పర్వతాలతో చుట్టుముడుతూ ఉంటాయి. ఇక్కడ వివిధ రకాలైన తేనె తినే స్థానిక పక్షులు ఉంటాయి. నెల్సన్ లేక్స్ నేషనల్ పార్క్ అనేది కఠినమైన శిఖరాలకు, అడవులకు అలాగే అద్భుతమైన హిమనదీయ సరస్సులకు ప్రత్యేకం. ఇక్కడ సరస్సులోని వాటర్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అలానే దాని లోతైతే కనిపించదు. అదే ఇక్కడ విచిత్రమైన విషయం.
Giant crystal cave. Naica mine వద్ద ఉన్న జెయింట్ క్రిస్టల్ కేవ్ కూడా భూమిపై అత్యంత విచిత్రమైన ప్రదేశాలు ఒకటి. భూమిపై అత్యంత లోతులో ఈ భారీ మెరిసే ఖనిజ స్తంభాలు మీకు క్లాస్ట్రోఫోబిస్ అనుభూతిని కలిగిస్తాయి. ఈ మమ్మత్ నిర్మాణం ఐదు లక్షల సంవత్సరాలకు పైగా మెక్సికో క్రింద పెరుగుతుంది. విపరీతమైన వేడి అలాగే తేమలో ఇక్కడ జీవులు ఎలా జీవిస్తున్నాయనేది ఎవ్వరికీ తెలీదు. But definitely it's a different and strange place. Vinicunca rainbow mountains. ఈ మౌంటైన్స్ పాస్టెల్ నేలలు thick red, green, pink and yellow కలర్స్లో హెవీ లైన్స్తో కప్పబడి ఉంటాయి. ఈ దృగ్విషయానికి ప్రస్తుతం శాస్త్రీయ వివరణలు అయితే లేవు. రెయిన్బో పర్వతం పెరూలో ఉన్న రంగుల శిఖరం. ఇక్కడికి చేరుకోవడం చాలా కష్టం. ఒక్కసారి ఇక్కడికి వెళ్ళి పర్వతంపై నుండి చూస్తే ఆ దృశ్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అంత బాగుంటుంది ఈ ప్లేస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వెళ్ళొచ్చు. సీ ఆఫ్ స్టార్స్. రాత్రిపూట ప్రకాశవంతమైన నీలిరంగులో మెరిసే బయోమినిసెంట్లు సముద్రాన్ని మెరిసేలా చేస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే సముద్ర ప్రాంతాన్ని నక్షత్రాల సముద్రంగా చేస్తుంది. వాదు ద్వీపం నక్షత్రాల సముద్రం ఎవ్రీ ఇయర్ మిలియన్ల మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. రోన్ అండ్ ఆర్ రివర్స్. స్విట్జర్లాండ్లో ఉన్న ఈ రెండు నదుల మధ్య ఒక వ్యత్యాసం ఉంది. ఒకటి బ్లూ కలర్లో, మరొకటి బ్రౌన్ కలర్లో ఉంటుంది. సాంద్రతలో వ్యత్యాసం కారణంగా అవి ఎప్పుడూ పూర్తిగా కలవు. ఇవి స్విట్జర్లాండ్లోని జెనీవాలో కలుస్తాయి. పెయింటెడ్ హిల్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న విచిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ painted hills of John Day fossil beds వద్ద ఉన్న ఖనిజాల వల్ల ఇలా రంగురంగులుగా కొండ మారుతుంది. ఎప్పటికప్పుడు మారుతున్న కాంతి అలాగే తేమ స్థాయిల వల్ల yellow, red, golden and black కలర్లోకి హిల్స్ పెయింట్ వేసినట్లుగా మారిపోతాయి. బ్లడ్ ఫాల్స్. తెల్లటి మంచు మధ్య బ్లడ్ ఫాల్స్ ఒక గగుర్పాటు కలిగించేదిలా ఉంటుంది. పెద్ద మొత్తంలో ఐరన్ ఉండటం వల్ల నీరు ఎరుపు రంగులో ఉంటుంది. అసలు ఇలా ఎందుకు రెడ్ కలర్ ఉంటుంది అనే దానిని పరిశోధకులు పరిష్కరించారు. అలస్కా యూనివర్సిటీ పరిశోధకుల ప్రకారం ఎరుపు రంగు ఉప్పు నీటిలో ఉండే ఆక్సిడైజ్ ఐరన్ కారణంగా ఉంటుంది. ఇదే ప్రక్రియ ఇనుము తుప్పు పట్టినప్పుడు ముదురు ఎరుపు రంగును ఇస్తుంది. టన్నెల్ ఆఫ్ లవ్. ఉక్రెయిన్లోని ఇండస్ట్రియల్ రైల్వేస్లో ఒక విభాగం ఈ పచ్చని లీవ్స్తో కూడిన ఒక సొరంగం. ఏదో ఒక అద్భుత కథలా ఉంటుంది. చుట్టూ పచ్చదనంతో చూడడానికి చాలా అందంగా విచిత్రంగా ఉంటుంది. లవర్స్కి ఇది మంచి స్పాట్. మీరు ప్రేమించిన వారితో ఒక లాంగ్ వాక్కి వెళ్ళొచ్చు. టన్నెల్ ఆఫ్ లవ్ అందం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. సిల్ఫ్రా రిఫ్ట్. ప్రపంచంలోని అత్యంత అస్పష్టమైన ప్రదేశాల్లో ఒకటైన సిల్ఫ్రా రిఫ్ట్ రెండు ఖండాలు అలాగే రెండు టెక్టోనిక్ ప్లేట్లను వేరు చేస్తుంది. ఇవి ఉత్తర అమెరికా మరియు యురేషియన్ ప్లేట్స్. సుమారు ఆరు వందల నుండి రెండు వందల మీటర్ల విస్తీర్ణంలో ఉంటాయి. భూమిపై అత్యంత ప్రత్యేకమైన దృగ్విషయాల్లో ఒకటిగా ప్రచారం చేస్తారు. సిల్ఫ్రా రిఫ్ట్లో స్నార్కెలింగ్ అనేది ఐలాండ్ యొక్క అద్భుతమైన అనుభవాలలో ఒకటి. కానో క్రిస్టల్స్ ఐదు రంగుల నది. సమ్మర్లో ఈ కొలంబియన్ నది ఎరుపు రంగులోకి మారుతుంది. ప్రపంచంలోని అత్యంత విచిత్రమైన ప్రదేశాల్లో పరిగణించబడుతున్నది ఈ నది.
ఈ నది ఒక ప్రత్యేకమైన మొక్కలతో కప్పబడి ఉంటుంది. అది ఎరుపు రంగులోకి మారుతుంది. నీటి అడుగున భూమిపై ఉన్న మర్మమైన ప్రదేశాల్లో మరొకటి ఇది. ఈ నదిని సాధారణంగా ఐదు రంగుల నది లేదా లిక్విడ్ రెయిన్బో అని పిలుస్తారు. ఇది భూమిపై అత్యంత అందమైన నీటి వనరుగా పిలుస్తారు. Eternal flame falls. ఇది అత్యంత క్రేజీ ప్రదేశాలు ఒకటి. అయితే పశ్చిమ న్యూయార్క్లోని చెస్ట్నట్ రిడ్జ్ పార్క్లో షేల్ క్రీక్ ప్రిజర్వ్లో ఉన్న ఒక విచిత్రమైన జలపాతం. ఈ జలపాతం బేస్ వద్ద ఉన్న ఒక చిన్న వస్తువు సహజ వాయువును విడుదల చేస్తుంది. దీని ద్వారా మనం మంట వెలిగించవచ్చు. ఈ మంట ఏడాది పొడవునా కనిపిస్తుంది. ఇది ఆరిపోయినప్పుడు మళ్ళీ వెలిగించాలి. సహజ వాయువు వల్ల మంట వెలుగుతుందని చెప్పుకున్నాం కదా, ఇది జలపాతం కింద ప్రకాశవంతంగా కనిపిస్తుంది. Jelly fish lake. ఈ ప్రాంతంలో డెబ్బై సముద్ర సరస్సులు ఉన్నాయి. జెల్లీ ఫిష్ సరస్సు మిగిలిన వాటి నుండి వేరుగా ఉండేలా చేస్తుంది. ఒక సరస్సులో మాత్రం జెల్లీ ఫిష్లు ఉంటాయి. వీటిలో చాలా ఎక్కువ ఈ సరస్సులో క్షీణిస్తున్న కారణంగా టూ థౌజండ్ ట్వెల్వ్లో దీనిని ప్రజలు చూడకుండా మూసేశారు. కానీ ఇటీవల కాలంలో జెల్లీ ఫిష్ జనాభా పెరగటం వల్ల దీనిని మళ్ళీ పర్యాటక ప్రదేశంగా మార్చారు. సో చూశారు కదా, ఇవన్నీ కూడా భూమిపై ఉన్న వింతైన అందమైన ప్రదేశాలు.